యూట్యూబ్ మిత్రులందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. అలాగే నేను ఈరోజు ఈ విధంగా పూజ చేసుకున్నాను. నా పూజ మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉండడం వల్ల సీరియల్ వీడియోలు అప్లోడ్ చేయలేకపోతున్నాను ఫ్రెండ్స్. అలాగే నా పరిస్థితిని అర్థం చేసుకుంటారని ఆశిస్తూ, అలాగే చాలామంది ఫ్రెండ్స్ ఏమైందక్క వీడియోలు పెట్టడం లేదని అంటున్నారు. సారీ ఫ్రెండ్స్, కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉండడం వల్లనే వీడియోలు అప్లోడ్ చేయలేకపోతున్నాను. ప్లీజ్ నా పరిస్థితిని కొంచెం అర్థం చేసుకుంటారని ఆశిస్తూ ప్రేమతో మీ CMR knowledge hub channel. Thank you అండి, ఉంటాను. ఫైనల్గా నేను చేసిన పూజా వీడియో ఇలా పూర్తి అయ్యిందండి. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. Thanks for watching.